అతి పరిశుద్ధుడును అతి త్వరలో రానయ్యున్న యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ ఈ దిన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. తండ్రి మనందరినీ కూడా ఆశీర్వదించి దీవించునుగాక. హల్లెలూయా. ఒక మంచి చక్కటి పాట విందాం, తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనందరికీ తెలిసిన పాట తండ్రి కలిసి పాడదాం. పరమ తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే మెస్సయ్యా. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే మెస్సయ్యా. తండ్రికే మహిమ కలుగునుగాక. ఈ దిన దీవెనలతో తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణిల్చువాడవు నీవు. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణిల్చువాడవు నీవు. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా.
సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే మెస్సయ్యా. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించువాడవు నీవే. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించువాడవు నీవు. నీయందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలచిన బహుధీరుడా. నీయందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలచిన బహుధీరుడా. సర్వయుగముల సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగిన నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే మెస్సయ్యా. కృపలతో రాజ్యమును స్థిరపరచి నీవు బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను. కృపలతో రాజ్యమును స్థిరపరచి నీవు బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను. నెమ్మది కలిగించు నీ బాహు బలముతో శత్రువునణిచిన బహుశూరుడా. నెమ్మది కలిగించు నీ బాహుబలముతో శత్రువుని అణచిన బహుశూరుడా, సర్వయుగముల సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే మెస్సయా, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే మెస్సయా. మంచిది ప్రియులారా, శ్రేష్టమైన వాక్య భాగంలో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. తండ్రికి మహిమ కలుగును గాక. మంచి సమయంలో మరి తండ్రి యొక్క వాగ్దానాలన్నీ కూడా మనం నేర్చుకుందాం. రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో చాలా శ్రేష్టమైన ఒక దివ్యమైన వాక్యం మనకు తెలియపరచబడుతుంది. దాన్ని చదువుకుందాం. పరిశుద్ధుడును జీవాధిపతి అయిన తండ్రికి మహిమ కలుగును గాక. ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో తండ్రి మనకిచ్చినట్టు అవకాశాన్ని బట్టి తండ్రికి స్తుతి చెల్లిస్తూ రెండో తిమోతి పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో, జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారంగా పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు అని రాయబడింది. పోరాటం చేసే వ్యక్తి జట్టి అయిన వాడు నియమిస్తారు కదా, కబడ్డీ పోటీల్లో కానీ క్రికెట్ పోటీల్లో కానీ సంఘంలో సంఘ పెద్దలు కానివ్వండి సేవకులు కానివ్వండి నియమిస్తారు, వీళ్ళు ఫలానాని. నియమం ప్రకారంగా ఎవరైతే ఈ వ్యక్తి పని చేయకపోతే వారికి జీవి కిరీటం దొరకదని శ్రేష్టమైన వాక్య భాగంలో తిమోతికి రాసిన పత్రిక, ఓ తిమోతి నిజంగా జాగ్రత్తగా గమనించాయని చెప్పి లేఖన రాస్తున్నట్టు పౌలు సువార్త పత్రికలలో కొన్ని మాటలు చదివి నియమం ప్రకారంగా పోరాడాలి. పోరాటం అనేది నియమం ప్రకారంగా పోరాడితేనే తప్ప ఒక జీవి కిరీటం పొందాలి అంటే పరిశుద్ధమైన శ్రేష్టమైన వాక్య భాగం ఏమి తెలియపరుస్తుందంటే, నియమం ప్రకారంగా పోరాడే వ్యక్తికి జీవి కిరీటం లభించింది, ఖచ్చితంగా అది వస్తుంది. ఆ కిరీటాన్ని పొందాలంటే చట్ట ప్రకారంగానే నియమిస్తూ ఉంటారు, ఫలానా వ్యక్తి ఫలానా పనికి కొరకు నియమించబడ్డాడని. లేవీలను కూడా అప్పుడు నియమించాడు కొంతమందిని, ఆరోను సంతతిలోను కొంతమంది మందిరం పని కొరకు ఆ పని ఈ పని మోయటానికి బెసలాలీల్ని ఇంకా వారు వారిని చాలామందిని నియమించాడు తండ్రి.
ఈరోజు ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో నియమం ప్రకారంగా పని టైంలోనే పనిచేయాలి, ఆరాధన టైంలోనే ఆరాధన చేయాలి. క్రమమైన పద్ధతి ప్రకారంగా, చట్ట ప్రకారంగానే ప్రతి ఒక్క వ్యక్తి లేఖనాలు ఆధారంగా, లేఖనాలు చెప్పబడిన రీతిగా దీని ప్రకారం మాత్రమే ఏదైనా చేయాలి. దీంట్లో లేనిది చేస్తే తప్పు. పోరాటం చేసేవారు, పోరాడేవాడు నియమం ప్రకారంగా, చట్ట ప్రకారంగా ప్రజల ముందు పోరాడాలి, సాటు దెబ్బ తీయకూడదు. ఎందుకని జీవకిరీటం పొందాలి అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కష్టపడాలి, పోరాడాలని కొన్ని చాలా వాక్యాలు రాయబడ్డాయి. నిజంగా మొదటి తెస్సలోనికీయుల పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో మెస్సయ్యవారి ద్వారా రక్షణ పొందుటకై ఎలోహిం మనలను నియమించి ఉన్నాడు కానీ ఉగ్రత పాలు కావటానికి ఆయన నియమించలేదు. కానీ చాలామంది రక్షణలోకి నడిపించుటకు తండ్రి నియమించాడు. నియమం ప్రకారంగానే పోరాడుతున్న వ్యక్తి పోరాడితే జీవకిరీటం దొరికింది. ఏ నియమం ప్రకారంగా అంటే రక్షణ క్రమాన్ని బాప్తిజం తీసుకున్న వ్యక్తికి మాత్రమే లేఖనాల్లో రాయబడిన రీతిగా తీసుకుంటేనే అది నిజంగా ఆ రోజు ఉగ్రత దినాన కాపాడబడతాము. అలాగే నీ రక్షణ పనిచేసిందని లేఖనాల్లో తెలియపరుస్తూ ఉంది. లేకపోతే ఉగ్రత పాలొకటానికి మన పిల్లలు ఉగ్రతలో ఆ రాకల్లో అగ్నిలో మనం అగ్ని ఆహుతి కావటానికి కోసమని మనం ఎప్పుడూ పిలవలేదని లేఖన భాగం తెలియపరుస్తుంది. యాకోబు పత్రిక మరి 1వ అధ్యాయం 25వ వచనంలో ఎవడైనా కళ్ళ పెట్టుకుని నోటికి కళ్ళ పెట్టుకోకుండా తన హృదయమును మోసపుచ్చుకొనకుండా భక్తి గలవాడై ఉండి తన వ్యర్థమైన మాటల చేత ఆ ప్రకారంగా చేయటం చాలా వ్యర్థమైన మాటలు కనుక నియమం ప్రకారంగానే మన పలికే ప్రతి మాట తండ్రిని గనపరిచే వ్యక్తులుగా ఉండాలి, తండ్రిని మహిమపరిచే వ్యక్తులుగా నీ ఇంట్లో కానీ బయట కానీ జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి నియమం ప్రకారంగా మనం పోరాడినప్పుడు శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఎప్పుడైతే బలహీనతలో ఉన్నామో అప్పుడు యావే తండ్రి మనందరినీ కూడా ఆ జీవకిరీటానికి అర్హులు చేస్తాడని రాయబడింది. అలాగనే యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనంలో మీకు అనుగ్రహించబడినట్లుగా మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలములను ఫలించుటకు ఫలములు నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటుని కనుక మీరు నన్ను ఏర్పరచుకోలేక నేనే మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి మోసపుచ్చకుండా మరి నిజంగా మీకు అనుగ్రహపడినట్లుగా మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలములను నిలిచి ఉండుటకును నేను మిమ్మలను ఏర్పరచుకుంటేనని. కనుక మనము ప్రతి ఫలమును కాపాడుకోవాలి. ఇచ్చినట్టు ఫలములు అంటే తండ్రి ఇచ్చినట్టు ఆశీర్వాదాలు, తండ్రి ఇచ్చిన వాగ్దానాలు, తండ్రి ఇచ్చిన పిల్లలను మనం కాపాడుకోవాలన్నట్లుగా ఆ వరాన్ని కాపాడుకోవాలని దేవుని యొక్క సన్నిధిలో వాక్యం చదివిస్తూ ఉంది పిల్లరా. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వ్యర్థమైన వాటి వంక చూడకుండా తండ్రి యొక్క సన్నిధిలో ఆయన బిడ్డలైన మనమందరం కూడా తండ్రి నియమం ప్రకారంగానే పోరాటం కలిగిన వ్యక్తులుగా పోరాడాలని, అన్ని విషయాల్లో తండ్రికి మనము ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తులుగా ఉండాలని ఈ తండ్రి యొక్క వాక్యం మనకు చదివిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా పెద్దలకు లోబడాలి అని చెప్పి రోమపత్రిక 13వ అధ్యాయము 2వ వచనంలో ప్రతివాడును పై అధికారులకు లోబడవలెను కనుక అధికారమునకు లోబడాలి. దేవుని నియమం ప్రకారంగానే అధికారులందరూ కూడా యావే తండ్రి వల్ల నియమింపబడి ఉన్నవని, ప్రతి అధికారం తండ్రి వల్ల కలిగినాయి కాబట్టి ప్రతి వారు కూడా పెద్దలను గౌరవించాలి, పెద్దలకు లోబడాలి అని ఈ వాక్యం రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో మొదటి వచనంలో ప్రతివాడును కూడా అధికారులకు లోబడాలని రాయబడింది. సేవకుల ముందు గౌరవించండి అయ్యా అని సంఘంలో ఉన్న వారిని హెచ్చరిస్తూ, అలా బయటకు వెళ్ళినప్పుడు పెద్దలు అయిన వారిని, వయసులో ఉన్న వారిని, మరి సమాజంగా కాస్తున్న కాపరులు మీరు ఏం చేయాలంటే గౌరవించండి. వారు నియమించబడ్డారు కాబట్టి, నియమం ప్రకారంగా వారు పోరాడుతున్నారు కాబట్టి ప్రతి వారు కూడా తండ్రి సన్నిధిలో మనం ఉగ్రత పాలు కాకుండా తండ్రి యొక్క కృపలు మనం అందరం కూడా నియమం ప్రకారంగానే పోరాటం చేద్దాము. జీవకిరీటం పోగొట్టుకోకుండా మరణం వరకు నమ్మకంగా ఎవరైతే ఉంటారో వారికి జీవకిరీటం ఉంటుందని మరి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది. మరణం వరకు నమ్మకంగా ఉండువాడు ఎవడు వాడికే జీవకిరీటం అన్నాడు కనుక శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో ఆయన విడిచిపెట్టకుండా ఆయన గ్రంథాన్ని గట్టిగా పట్టుకుని సత్య మార్గంలో నడిచేవారు మాత్రమే తండ్రి యొక్క కృపలు మనం అందరం కూడా ఆయన యొక్క కృప ద్వారా బలవంతులమై ఉండాలని ఆ జీవకిరీటం పొందుకోవటానికి మనం పిలిచాడు కాబట్టి, మనం పిలిచింది ఆ కులంలో, ఆ ఒక్క గ్రామంలో, ఆ ప్రజల్లో నుండి ఎందుకు పిలిచాడంటే మనం ఉగ్రత పాలు కాకుండా తండ్రి యొక్క ఆజ్ఞలు పాటించే వ్యక్తులుగా గ్రంథాల్లో ఏది నియమించే దాని ప్రకారంగా మన నియమం ప్రకారంగా ఆరాధన కానీ క్రమం కానీ క్రమం తప్ప ముందుకు వెళ్ళాలని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి జట్టి అయిన వాడు పోరాడేటప్పుడు నియమ ప్రకారంగా పోరాడితే వాడికి జీవకిరీటం దొరికినట్లుగా ఈ లేఖనాలు మనం చూసాం. తండ్రి వాగ్దానాలని దీవించు మిమ్మల్ని అందరినీ తండ్రి కృపతో నింపి బలపరచి మనందరినీ నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన. మహాగణుడు వేరే తండ్రి, పరిశుద్ధుడా, ఈ దినమంతా వారిని ఆశీర్వదించండి. ఎందరైతే ప్రయాణాల్లో ఉన్నారో వారిని ఆశీర్వదించి దీవించమని, ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారిని వారి పిల్లల కుటుంబాలు దీవించు. అయ్యా, నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేసి చూపిస్తారని మిమ్మల్ని అందరినీ చేతులు కప్పచెప్పుకుంటూ ఈ దిన దీవెనలతో నింపమని యాషువా మెస్సీ గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వకమైన షలోమ్ అండి. అందరూ కూడా సబాత్ ఆరాధనలు ముగించుకొని తండ్రి యొక్క సన్నిధిలో పాల్గొని మీకు హృదయపూర్వకమైన షలోమ్, షలోమ్, షలోమ్.